హాయ్ అండి, పెసరపప్పుతో పునుగులు వేసుకొని పెరుగులో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మినప పెరుగు వడలే కాకుండా ఇలా పెసరపప్పుతోటి పెరుగు వడలు చేసుకోండి, చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటాయి అన్నమాట. పెసరపప్పుతోటి ఎప్పుడు మినపగారెలు వేసుకొని పెరుగు వడలు చేసుకుంటూ ఉంటాం కదా, ఒకసారి ఇలా పెసరపప్పుతోటి ఇలా పునుగులు వేసుకొని వడల కింద కాకుండా ఇలా పునుగుల్లాగా వేసుకొని పెరుగులో వేసుకుంటే చాలా బాగుంటుంది, కమ్మ. మీరు ఇప్పుడు పెసరపప్పుతో ట్రై చేయకపోతే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒక కప్పు వరకు మనకి ఎంత కావాలో అంత పెసరపప్పుని ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టేసుకుంటే సరిపోతుంది.
హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న పెసరపప్పు
నీళ్ళంతా వంపేసి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మనం ఇక్కడ పునుగుల్లాగా వేస్తున్నాం కాబట్టి కొంచెం పలుచగా అయినా పర్లేదు, కొంచెం మెత్తగా అయినా పర్లేదు. వడల్లాగా అయితే కొంచెం గట్టిగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. కొద్దిగా అల్లం వేసుకొని మీ ఫ్లేవర్కి తగ్గట్టు కొద్దిగా అల్లం వేసుకొని, లేదా ఇంకొంచెం కారంగా కావాలనుకుంటే ఒక పచ్చిమిర్చి వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఈ పెసరపప్పు పేస్ట్ని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇందులో మీకు రుచికి సరిపడినంత కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇందులోనే మనకి గారెల్లాగా అయితే ఆనియన్స్ వేసుకోవచ్చు. ఇక్కడ పునుగుల్లాగా వేస్తున్నాం కాబట్టి కొద్దిగా జీలకర్ర, కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని స్టవ్ పైన ఆయిల్ పెట్టి కొంచెం హీట్ అయిన తర్వాత, కొద్దిగా హీట్ అయిన తర్వాతనే పునుగుల్లాగా వేసుకోవాలి. మరీ ఎక్కువ హీట్ ఉంటే చేస్తున్నాం కాబట్టి పైన కలర్ వచ్చేస్తుంది, లోపల కొంచెం పిండి పిండిగా ఉండిపోతాయి అన్నమాట.
పెసరపప్పుతో
కొంచెం లైట్గా హీట్ ఉన్నప్పుడే ఒకసారి కొద్దిగా వేసుకొని కొంచెం హీట్ అయిన తర్వాత ఇలా పునుగుల్లాగా వేసేసుకోవాలి. మరి నేను రౌండ్గా వేయట్లేదు, కొంచెం ప్రెస్ చేసినట్టు వేస్తాను. మరి వడల్లాగా కాకుండా పునుగుల్లాగా కాకుండా ఇలా వేస్తున్నాను అనమాట. మీరు రౌండ్గా కావాలనుకుంటే ఎలా నచ్చితే అలా వేసేసుకోవచ్చు. ఈ విధంగా మనకి ఆ బౌల్కి ఎన్ని సరిపడతాయో అన్ని సరిపడినన్ని వేసేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ని మీడియంలో లేదా సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. మరి హైలో పెడితే మాడిపోతాయి పైన, అప్పుడు మనకి పెరుగు వడల్లాగా కాబట్టి టేస్ట్ బాగుండవు అనమాట. ఈ విధంగా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చినాక తీసేసుకొని నెక్స్ట్ బ్యాచ్ కూడా అదే విధంగానే ఫ్రై చేసేసుకోవాలి. ఇవి ఫ్రై చేసి పక్కన పెట్టేసుకొని పెరుగు కోసం ఒక బౌల్లోకి 2 కప్పుల వరకు పెరుగుని తీసుకోవాలి. 2 కప్పుల పెరుగుకి 2 కప్పుల వాటర్ని తీసుకోవాలి. కొంచెం పలుచగా ఉంటేనే బాగుంటుంది, మరి తిక్కుగా ఉంటే పెసరపప్పు ఊరే తలకి చిక్కబడిపోతుంది అనమాట, గట్టిపడి. కొంచెం పలుచగా ఉంటే కొంచెం తిక్క అవుతుంది pesara Pappu punugulu. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. పెరుగు ఎక్కడ ఉండలు లేకుండా కలిపేసుకొని పెరుగు కోసం పోపు కోసం స్టవ్ పైన చిన్న పోపు గరిటె పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని కొద్దిగా పచ్చనిపప్పు వేసుకున్నాను.
తర్వాత ఈ పోపు చిటపట అయిన తర్వాత స్టవ్ ఆపేసిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం, ఆ ఫ్లేవర్ ఇప్పుడు వేసుకుంటే ఫ్లేవర్ మంచిగా తెలుస్తుంది.
పోపు.
అల్లం ఫ్లేవరు మనకు పెరుగు వడల్లో మెయిన్ అల్లం ఫ్లేవరే బాగుంటుంది అనమాట. ఇది వేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని పెరుగులో యాడ్ చేసేసుకోవడమే. అల్లం మాత్రం మిస్ చేయొద్దు, అల్లం ఫ్లేవరు చాలా బాగుంటుంది ఈ పెరుగు వడల్లోకి. పోపు వేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ పునుగుల్లాగా వేసుకున్నాం కదా పెసరపప్పుతోటి, ఇందులో వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు, 20 నిమిషాలు లేదా హాఫ్ అన్ అవర్ నానితే సరిపోతుంది. కొంచెం బాగా లోపల వరకు ఈ మజ్జిగ అంతా బాగా ఊరి సాఫ్ట్గా అయ్యి టేస్ట్ అయితే కమ్మగా ఉంటాయి అన్నమాట. మినపగారెల కన్నా ఇలా ఈ విధంగా పెసరపప్పుతోటి చేసుకోండి, చాలా కమ్మగా రుచిగా ఉంటాయన్నమాట. ఇంకా పెసరపప్పు పెరుగు ఈ సమ్మర్కి కొంచెం బాడీ హీట్ అయినా కానీ కూల్ అవుతుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే మీకు ఎలా కుదిరిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఒకసారి ఈ విధంగా ఈ సమ్మర్లో ఒకసారైనా ట్రై చేయండి, చాలా అందరూ ఇష్టంగా తింటారనమాట. ఇంకా బాడీ కూడా హీట్ ఉన్నా కూల్ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కుదిరితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. Thank you for watching.